బాగున్నా బాగున్నా నాగేంద్ర, బాగున్నా. Like done, thank you. అక్క పిల్లలు వెళ్ళారు. ఓకే ఓకే నాగేంద్ర, టిఫిన్ చేసావా? టీ తాగావా? మీ ప్రేమక్కకైతే ఆకలేసి వస్తుంది. నా లైక్ రావటం లేదు ఎందుకక్క? నా ఫోన్ పాడైపోయింది. మీ అక్క ఫోన్ పాడైపోయి 4 రోజులు. ఈ రోజే కొత్త ఫోన్ వచ్చింది, రాగానే లైవ్ పెట్టా. వస్తా వస్తా, ఎందుకు రాను? నేను అన్ని లైవ్లు తిరుగుతా. ఏం టిఫిన్ అక్క? నేనైతే ఈరోజు బయట మాకు ఇక్కడ ముసలాయన టిఫిన్ అని ఉంటుంది, ఆ టిఫిన్ ఈరోజు అదే దోశ తిందామని ఫిక్స్ అయిపోయా. రోజు ఎక్కడ చేసుకుంటాం, బోరు. మా వంట మేమే తినాలి.
నువ్వేంటి మా
ఏం జరిగిందమ్మా?
ఫోన్ పోయిన బాధ బట్టలు లేదా?
లేదు లేదు, ఇదిగో బయట ఆరేసి ఉన్నాయి యూనిఫామేగా.
ఎప్పుడు?
అబ్బా నేను నిన్ను ఉతికానయ్యా బాబు, నిందిస్తున్నావు నన్ను.
ఈ పాత బట్టలు నువ్వు నిందించమా నన్ను.
ఏం కాదు, అవిగో అబ్బాయి, అవి కొత్త బట్టలేనబ్బాయి.
ఎవరు చెప్పారు ఈ కొత్త బట్టలని? గుండె కూడా లేదు వీటికి.
ఏది అసలు యూనిఫామ్ అనేది లేదు వాష్ ఏరియాలో. కావాలంటే పైన బట్టలు ఉన్నాయి, కింద బట్టలు ఉన్నాయి. నువ్వు నన్ను అవమానించమాక. నేను ఒకదాన్ని పొట్టిగా లోకుగా దొరుకుతాను ఈ ఫ్యామిలీకి. సీరియస్ సీరియస్గా అవమానిస్తారు. నేను నన్ను కుక్క పిల్లని అనుకుంటున్నారా? సింహం పిల్లని. ఓకే ఓకే, అలా అలా తిరిగేసి రండి. నేను ఇలాగే ఉంటా. ఒక్క నిమిషం మ్యూట్లో పెడతా.